అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అమ్మఒడి పథకానికి సంబంధించి cm Chandra Babu Naidu గారు మరొక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మరికొన్ని కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలనుకుంటున్న వారు, అంటే డబ్బులు పొందాలనుకుంటున్న వారు కొన్ని రకాల పనులు అయితే చేయాలని, వెంటనే ఇలా చేసుకోవాలని, మీరు కనుక ఇలా చేసుకుంటేనే మీకు ఈ అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎవరు అంటే ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇక ఏ తేదీ నుంచి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అలాగే కొత్త రూల్స్ ఏవి తీసుకొస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా, అంటే ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా, అంటే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా 15000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం పైన అయితే చర్చకు వచ్చింది. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి మనకు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా ఎవరైతే 1వ తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా వారి పిల్లలను స్కూళ్ళకు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ప్రధానంగా ఆ మహిళల ఖాతాల్లోకి ఒక అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు వేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ను కూడా తొలగిస్తూ కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చేందుకు కూడా కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇక మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకం గురించి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే మనకు వారి ద్వారా డేటా అనేది తీసుకోవాలని, అంటే అధికారుల ద్వారా వివరాలు అడిగి తెలుసుకున్నారనమాట. ఈ పథకాన్ని అమలు చేయాలంటే ఎంత డబ్బులు అవుతాయి, ఎలా అప్లై చేయాలి, ఏంటి ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలనే విషయాలపైన అయితే అధికారులతో కూడా ఆయన చర్చించడం జరిగింది. ఇక ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కూడా ఈ యొక్క మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఒక్కొక్క స్కూల్లో ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఒక్కొక్క మహిళకు కూడా ఎంతమంది పిల్లలకు ఉంటే వారికి డబ్బులు వేయాలి అని ఇలాంటి వివరాలన్నీ కూడా సేకరించాలని ప్రభుత్వం అయితే నిర్దేశించిందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి డేట్ అనేది కూడా చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే వచ్చే విద్యా సంవత్సరం అనమాట. ఈ జూన్లో మళ్ళీ కూడా మన స్కూల్లో మొదలవుతాయి కాబట్టి ఏప్రిల్లో సెలవులు ఇస్తే, అంటే మేలో సెలవులు ఇస్తే మనకు జూన్లో మళ్ళీ స్కూళ్ళు ఓపెన్ అవుతాయి కాబట్టి ఈ స్కూళ్ళు తెరిచే సమయానికి ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి కూడా, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 ఇలా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇక ఈలోపే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి ఈ రూల్స్ ప్రకారం లబ్ధిదారులను గుర్తించాలని నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు వేయడానికి ఆయన కూడా సిద్ధమయ్యారు. కాబట్టి మనకు కొన్ని కొత్త రూల్స్ అంటే గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న, అలాగే 4 చక్రాల వాహనం ఉన్న, అలాగే మనకు ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే డబ్బులు వచ్చేది కాదనమాట, డబ్బులు జమ అయ్యేది కాదు. ఇక ఈ డబ్బులు జమ కాకుండా ఉండడం వల్ల ఏంటంటే చాలా ఇబ్బందులు అయితే గతంలో ఉన్నాయన్నమాట. అంటే చాలామంది తల్లులకి గతంలో ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది రాలేదన్నమాట. ఇక ఈ రూల్స్ అన్నీ కూడా తొలగించి చాలా సరళమైనటువంటి రూల్స్ను తీసుకురావడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక గతంలో మాదిరి ఈ రూల్స్ అన్ని కూడా తీసివేసి ఎవరైతే పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళకు వస్తే చాలు, అందులో ప్రజెంట్ 80% ప్రజెంట్ ఉంటే చాలు ఆ పిల్లలకి ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుందని కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి వచ్చే నెల మొదటి వారం లేదా వచ్చే నెల చివరి నుంచి కూడా ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలకు అవకాశం కల్పిస్తామని, ఆలోపు మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ను అంటే కొన్ని జిరాక్సులను మీరు సిద్ధంగా ఉంచుకోవాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటే తప్పనిసరిగా మీరంతా కూడా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, మీ పిల్లల ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ముఖ్యంగా మీరు వెంటనే కూడా ఇలా చేయాలని నేను చెప్పాను కదా, మీ ఆధార్ కార్డులు, మీ పిల్లల ఆధార్ కార్డులు మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబరు, ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ ration card, Aadhaar card, bank account important కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. అప్డేట్ చేయించుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. గతంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి క్యాంపులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. స్కూళ్ళల్లోనే ఈ ఆధార్ క్యాంపులు ఏర్పాటు చేసి ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా చేసుకొని వారు ఉంటే వెంటనే కూడా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. మీకు ఈ నెల చివరి నుంచి కూడా అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవడానికి. మీరు ఈ అప్లై చేసుకుని రెడీగా ఉంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్లో మనకు స్కూళ్ళు తెరిచిన వెంటనే ఈ అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మీరు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అన్ని 15,000 రూపాయలను ప్రభుత్వం ఇచ్చేందుకు cm Chandra Babu Naidu గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.